అన్నీ ఉన్నప్పుడు మనతో ఉండే వారిని గుర్తు పెట్టుకోవాలి. ఏమీ లేనప్పుడు మనతో ఉండే వారిని గుండెల్లో పెట్టుకోవాలి. అర్థం చేసుకుని మనసు ఉంటే చెప్పలేనంత ప్రేమ కూడా చెప్పకుండానే అర్థం అవుతుంది. ఎవరో నిన్ను బాధ పెట్టారని వాళ్ళు తిరిగి బాధపడాలని ఎప్పుడు కోరుకోకు. తెలియక బాధ పెడితే క్షమించు, తెలిసి బాధ పెడితే తీర్పు కాలానికి అప్పగించు. నువ్వు మాత్రం ప్రశాంతంగా జీవించు. ఈ రోజుల్లో కొందరు ఎలా ఉన్నారు అంటే ముందు నీతులు చెబుతారు, వెనుక ఏం తెలియనట్టు గోతులు తవ్వుతారు. మనలోని చాలా వ్యక్తులు నీవు చేసే ఏ పనైనా నీ ముందు గొప్పగా మాట్లాడతారు, కానీ నీ వెనుక చాలా తప్పుగా మాట్లాడుతారు. అలాంటి వాళ్ల స్థాయి ఎప్పటికీ నీ వెనుకే. ఒంటరిగా ఉండడం అలవాటు చేసుకుంటే పెద్దగా బాధలు ఉండవు. దొంగ ప్రేమల మధ్య ఉండడం కన్నా ఒంటరిగా ఉండడం మేలు. ఎంతటి కష్టాన్నైనా భరించు, కానీ చులకనగా చూసేవారి వైపు కన్నెత్తీనా చూడకు. మన చుట్టూ ఉన్న చాలా మందిలో నటించే వారే ఉన్నారు. ఎవరి స్వార్థాలు వారివి, అవి తీర్చడానికి ఒక మనిషి కావాలి, అంతేగాని ఆ మనిషికి విలువ ఎవరు. నటించే మనుషుల మధ్య మంచివాళ్లు ఒక ఆట వస్తువు మాత్రమే. అబద్ధం చెప్పేవాడికి ఆత్మీయులు ఎక్కువ, నిజం చెప్పేవారికి శత్రువులు ఎక్కువ. జీవితంలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు తెలియడం లేదు. బాగున్నప్పుడు కాదు, బాధలో ఉన్నప్పుడు తోడు ఉండేదే నిజమైన బంధం. భరిస్తున్నారు కదా అని మంచి వాళ్ళని మళ్లీ మళ్లీ నొప్పించకు, ఎందుకంటే వాళ్ళు ఒక్క క్షణం వాళ్ల మంచితనాన్ని మర్చిపోయారంటే నీలా మారడానికి ఒక్క క్షణం పట్టదు. దీపం మీద కోపం వస్తే చీకటి అయ్యేది నీకే, ఆకలి మీద కోపం వస్తే కడుపు మాడేది నీకే. ఇష్టమైన వారి మీద కోపం వస్తే ఒంటరి అయ్యేది నువ్వే. రోజులు ఎప్పుడూ ఒకేలా ఉంటాయి అని అనుకుంటాము, కాని నమ్మిన మనిషిలో మరో కోణం కనిపించినప్పుడు కాలం కూడా కొత్తగా కనిపిస్తుంది. జీవితంలో అందరూ ఓ పాఠం నేర్పిస్తారు, కొందరు బాధగా, మరికొందరు సంతోషంగా.